ఇవ్వగలిగాడు. ఈ రాత్రి మనకెందుకు దేవుడు ఇవ్వడు? ఈ రాత్రి ఇక్కడ కూర్చుని మనం అనుకుంటున్నాం కదా, అయ్యో నాకు సరైన పని లేదు, సరైనటువంటి వసతులు లేవు, సరైనటువంటి ఆ ఇల్లు లేదు, లేకపోతే సరైనటువంటి ఉద్యోగం లేదు, సరైన వ్యాపారం లేదు అని ఒకవేళ బాధపడుతున్నావేమో, బాధపడవలసిన పని లేదు. దేవుడి మందిరానికి వచ్చావు, దేవుడి మందిరంలో కూర్చున్నావు, సిగ్గుమాలి ప్రభువా నా పరిస్థితి ఇది, నా కుటుంబం ఇది, నా బిడ్డల పరిస్థితి ఇది, నా ఆరోగ్య పరిస్థితి, దయచేసి నాకు సహాయం చేయి, సహాయం చేయి, సహాయం చేయి. విసుగక ఎవరైతే ప్రార్థన చేయగలుగుతారో ఈ 40 రోజులు కంప్లీట్ అయ్యేలోగా అద్భుతమైన కార్యం దేవుడు నీ కుటుంబంలో జరిగిస్తూ ఉంటాడు. ఆమేన్. కానీ ఎలా ప్రార్థన చేయాలంటా ఉన్నాడు? మాటి మాటికి విసుగక ప్రార్థన చేయి. మీకు ఎనీ టైం ఎప్పుడు సమయం దొరికితే, కేవలం ప్రతిరోజు రాత్రి 7 గంటల నుంచి 9 గంటలకు ప్రార్థన పెడతారు కాబట్టి ఈ ప్రార్థనలోనే అడగడం కాదు. మీకు సమయం ఉన్నప్పుడల్లా, అవకాశం ఉన్నప్పుడల్లా, మీరు కూర్చున్నా, లేచినా, నిలిచినా, నడిచినా, పండుకున్నా, ఎప్పుడైనా సరే మీరు మాటి మాటికి మీ అవసరతను బట్టి మీరు విసుగుపోకూడదు. ఎవరు విసుగుపోవాలి? మీ ప్రార్థన వినడానికి ఆయన విసుగుపోవాలి. అవసరమైతే అలా గోచాడేయాలి దేవుణ్ణి. ఈ అధికారి న్యాయాధిపతి ఆ విధవరాలు వచ్చి మాటి మాటికి మాటి మాటికి నా ప్రతివాదికి నాకు, ప్రతివాదికి నాకు న్యాయము తీరుస్తావా లేదని చెప్పేసి అతను బ్రతిమాలను కదా. దేవుణ్ణే లక్ష్యం చేయలేనోడు మనుషులు కూడా లక్ష్యం చేయలేడు. ఆమె హృదయంలో ఉన్న ఆలోచన బట్టి, ఆమె బ్రతిమలాడే విధానాన్ని బట్టి న్యాయము తీర్చి పంపించలేదా? అర్ధరాత్రి కాల సమయంలో తన స్నేహితుడు వచ్చి, అయ్యా ఇదిగో నా స్నేహితుడు వచ్చాడు, దూరం ప్రయాణం నుంచి వచ్చాడు, అతనికి ఏదైనా భోజనం పెట్టాలని చెప్పినప్పుడు తన పిల్లలతో తన భార్యతో పడుకున్నటువంటి ఆ వ్యక్తి తన స్నేహితుడు సిగ్గు మాని అడిగినటువంటి విధానాన్ని బట్టి తన స్నేహితుడు తీసుకొచ్చి ఆహారాన్ని పెట్టినట్టు ఈ రాత్రి ఆయన రక్తము చేత కడిగబడినటువంటి ఆయన పిల్లలైన మనము కూడా ఈ విధములో అడగడం నేర్చుకోగలిగినప్పుడు, ఈ విధంగా ప్రార్థించడం నేర్చుకోగలిగినప్పుడు, ఈ విధంగా మాటి మాటికి మాటి మాటికి విసుగక దేవుడి సన్నిధిలో అడగడం నేర్చుకోగలిగినప్పుడు ఈ రాత్రి దేవుడు ఎందుకు నీ జీవితం అద్భుతం చేయకుండా ఉంటాడా? కొంచెం ప్రార్థన చేసేసరికి ఏదో గంటల తరబడి ప్రార్థన చేసామన్నట్టుగా మనం మోకాలు పెట్టుకుంటాం. మనం 5 నిమిషాలు పట్టుమని 5 నిమిషాలు మోకాలు ప్రార్థన చేయలేకపోతా ఉన్నాం. 10 నిమిషాలు ప్రభు దగ్గర గడపలేకపోతా ఉన్నాం. రోజుకి 2.5 గంటల సమయాన్ని దేవునికి ఇవ్వలేకపోతా ఉన్నాం. ఎందుకు? ఎలా ఆశీర్వదించబడతాం మనం? ఎలా దీవించబడతాం మనం? దేవుని పిల్లలు మనం చెప్పుకుంటూనే దేవునికి వచ్చిన ప్రాధాన్యతను, దేవునికి వచ్చిన సమయాన్ని, దేవునితో గడపవలసినటువంటి ఆ శ్రేష్టమైనటువంటి టైంని దేవునికి ఇవ్వడం మానేసిన వాళ్ళే ఈరోజు పరిస్థితులన్నీ కూడా తారుమారైపోతా ఉన్నాయి.
జాగ్రత్త. రాత్రి పరిశుద్ధాత్మ దేవుడు నీతో ఈ మాటలు మాట్లాడుతూ ఉన్నాడు. విసగకండి, విసగకుండా ప్రతిరోజు కూడా మానక దేవుని సన్నిధిలో ఘోషాడేవారిగా ఉండాలి. స్తోత్రం కలుగును గాక. ప్రతిరోజు కూడా ఆయన మందిరంలోకి వెళ్ళి ఆయన సన్నిధిలో గడుపుతూ మనమందరము కూడా విసగకుండా ప్రార్థించాలి. అలా ప్రార్థించినప్పుడు అన్నట్టుకో, ఆ స్నేహితుడికి ఎలాగైతే అతడు లేచి వచ్చి పెట్టాడో అలాగనే మీరును అడుగుడి, మీకు ఇయ్యబడుతుంది. వెతకండి, మీకు దొరుకుతుంది. తట్టండి, మీకు. ఈ అనుభవంలోనికి మనం రావాలి. అందుకోసమే ఈ వాక్యోపదేశ కూడికలో మనం విసుగక ప్రార్థించే అనుభవంలోనికి రావడం కోసమే, ప్రార్థన చేసి ప్రార్థన ద్వారా ప్రతి విషయాన్ని పొందుకోవడం కోసం మాత్రమే ఈ కూడికలో. ఎందుకంటే ఎప్పుడైతే ప్రార్థన అభిషేకం మనలో పెరుగుతుందో ఆటోమేటిక్గా నీ అంతట నువ్వుగా ప్రార్థన చేసుకున్నప్పుడు కూడా నీలో ఉన్నటువంటి బలహీనతలు బయటికి వెళ్ళిపోతా ఉంటే, నువ్వు ఎప్పుడైతే ప్రార్థన చేస్తావో, నీ కుటుంబంలో విసుగకుండా నువ్వు ఎప్పుడైతే ప్రార్థన చేయడం మొదలు పెడతావో, నీ ఆర్థిక సమస్య నుంచి అప్పుడే దేవుడు విడుదల కలుగ చేయడం మొదలు పెడతా ఉంటాడు. నీకు అద్భుతమైన పనిని కల్పిస్తా ఉంటాడు. అందరికంటే ఉన్నతమైన హెచ్చైన స్థితిలో దేవుడు నిన్ను ఆశీర్వదించడం ప్రారంభిస్తాడు. ఎప్పుడో తెలుసా? విసుగక ఆయన సన్నిధిలో ప్రార్థన చేయడం ప్రారంభించినప్పుడు.